ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి ఆ తర్వాత రాజకీయ పార్టీగా మారింది. తెలంగాణ వచ్చాక 10 ఏళ్లు పాలించింది. ఇక తమకు తిరుగులేదు అనుకున్న ఆ పార్టీ చీఫ్ కేసీఆర్ టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితిగా మార్చేశారు. ఉన్నట్టుండి మోడీ మీద అంతెత్తున ఎగిరిపడుతూ బీఆర్ఎస్ పార్టీగా దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పోటీ చేసి ఢిల్లీలో చక్రం తిప్పాలనుకున్నారు. కానీ పాపం కథ అడ్డం తిరిగింది. తెలంగాణలోనే brs ఓడిపోయింది. కానీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం వల్లే అధికారం పోయిందని చాలామంది పార్టీ సీనియర్లు, కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా సరే మళ్ళా తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చేద్దాం అంటూ సమీక్ష సమావేశాల్లో ప్రపోజ్ చేస్తున్నారు. వరంగల్ మీటింగ్లో ఇదే అంశాన్ని లేవనెత్తారు మాజీ మంత్రి కడియం శ్రీహరి. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లోనూ తెలంగాణ సెంటిమెంట్ మాత్రం ఆ పార్టీ వదులుకోలేదు. పార్టీ పేరు మార్చుకున్నాక పొరుగునున్న ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశాలో పార్టీని విస్తరించాలని కేసీఆర్ కలలుగన్నారు. ఆయా రాష్ట్రాలకు చెందిన కొందరు నాయకులను పార్టీలో చేర్చుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సొమ్ముతో భారీ కాన్వాయ్లను కట్టుకొని మహారాష్ట్రకు వెళ్ళొచ్చారు. కానీ అసలు పార్టీ ఉనికి ఎక్కడ చాటుకోవాలో ఆ తెలంగాణలోనే brs దెబ్బతింది. 10 ఏళ్లు పాలించిన జనం మూడోసారి ఆ పార్టీకి అవకాశం ఇవ్వలేదు. అడుగడుగునా అహంకారం, జనం అంటే నిర్లక్ష్యం, అవినీతి ఆరోపణలు, తెలంగాణను అప్పుల పాలు చేయడం ఇవన్నీ బీఆర్ఎస్ను అధికారానికి దూరం చేశాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో లోక్సభ ఎన్నికల్లో మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ మీదనే పోవాలని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. brs పేరు మార్చాకే తమకు కష్టాలు వచ్చాయంటున్నారు. పార్టీలో ఎప్పుడైతే తెలంగాణ పేరు తీసేశారో అప్పటి నుంచి జనంలో గుర్తింపు కోల్పోయామని ఆవేదన చెందుతున్నారు. అందుకే మళ్లీ జనంలో సెంటిమెంట్ రావాలంటే బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చాల్సిందే అంటున్నారు. ఇదే విషయాన్ని వరంగల్ లోక్సభ సన్నాహక సమావేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముందు ఉంచారు మాజీ మంత్రి కడియం శ్రీహరి. ఇది తన అభిప్రాయం కాదని, పార్టీ కార్యకర్తలు అందరిది అని చెప్పుకొచ్చారు. తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ను సొంత పార్టీగా భావించారు. పార్టీ పేరులో తెలంగాణ తీసేయడంతో సెంటిమెంట్ని ప్రభావితం చేసిందన్నారు కడియం. టీఆర్ఎస్తోనే ప్రజలకు అనుబంధం ఉండేదని, బీఆర్ఎస్గా మారాక ఆ సెంటిమెంట్, ఆ అటాచ్మెంట్ పోయాయని చెప్పారు. ఇప్పటికైనా ప్రజలు, నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్ను తిరిగి టీఆర్ఎస్గా మార్చే విషయం ఆలోచించాలని కేటీఆర్ను కోరారు కడియం. పార్టీ పేరులో తెలంగాణ తొలగించడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం 1 నుంచి 2% ఓట్లు కోల్పోయామని brs కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారట. పార్టీకి కలిసి వచ్చిన తెలంగాణ సెంటిమెంటును దూరం చేయడం కరెక్ట్ కాదు, మార్చేయండి అంటూ విజ్ఞప్తి చేశారు కడియం శ్రీహరి. అయితే ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన సూచన కూడా కడియం శ్రీహరి నుంచి వచ్చింది. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని ఉంచండి, జాతీయ రాజకీయాల్లో brs పెట్టండి అంటున్నారు.
ఈ వ్యవహారాన్ని పార్టీ అధినేత కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లాలని కడియంతో పాటు కొందరు నేతలు మీటింగ్లో అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ మీద రాజకీయం చేయాలని చూస్తున్న గులాబీ బాస్, ఆయన కొడుకు మరి లీడర్లు సూచించినట్టు బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుస్తారా లేదంటే ఢిల్లీ స్థాయిలో brs తెలంగాణలో టీఆర్ఎస్ని కంటిన్యూ చేస్తారా అన్నది చూడాలి. కేసీఆర్ దీనిపై ఏ డిసిషన్ తీసుకుంటారని గులాబీ లీడర్లు వెయిట్ చేస్తున్నారు.